గణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను గోకవరంలోని నా కార్యాలయంలో ఉన్నాను. ఇది సిఎండి గ్రూప్ కార్యాలయం. ఇది ఈ కార్యాలయంలో ఉన్నాను. మా గోకవరం అనేది రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది గోకవరం అనేది. అయితే మా గోకవరం ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ, అలాగే మూడు నియోజకవర్గాలు రంపచోడవరం, జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉండే తెలుగు ప్రజలకి, భారతీయులకి, భూగోళం అంతా విస్తరించిన అన్ని దేశాల్లో ఉన్న భారతీయులకి, మన భారతదేశాన్ని అభిమానించే ప్రపంచ దేశాల్లో ఉండే విదేశస్తులకి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దసరా శుభాకాంక్షలు. ఈ రోజుని అమ్మవారు ఈ రోజున ఏడవ రోజుని శ్రీ మల్లీశ్వర స్వామి వారి సమేత మహాచండీ మాత దేవిగా, అలాగే విజయవాడలో ప్రకాశిస్తూ శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి సమేత శ్రీ భ్రమరాంబాదేవిగా ప్రకాశిస్తున్న ఆ తల్లి శాక్తి రూపం, శక్తి స్వరూపం ఆ తల్లి. ఆ శాక్తి రూపం ఈ రోజు కాళరాత్రిగా ఇవాళ ప్రకాశిస్తుంది ఆ తల్లి అమ్మవారు. ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీకు, ఇద్దరి యొక్క ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని, విజయవాడ పరంపర, శ్రీశైల పరంపరలో ఉండే దేవత ఏదైతే దేవతలుగా ప్రకాశిస్తున్నారో మూర్తులుగా వాళ్ళందరూ మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, మేము ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మా దేవీ చౌక్ అమ్మవారికి, గోకవరం నుండి దేవీ చౌక్ అమ్మవారికి, కనకదుర్గకి అత్యంత అద్భుతమైన రథం చేయిస్తున్నారు. నాలుగు టన్నుల టేకు, అలాగే నాలుగు టన్నుల సోమిరి కర్ర, మూడు టన్నుల ఐరన్ ఉపయోగించి పదిహేను మంది శిల్పులను పెట్టి భారతదేశంలో ఎక్కడో లేని విధంగా శిల్పులతో పదిహేను మంది శిల్పులతో ఆరు నెలల నుంచి కష్టపడుతూ రథం తయారు, యాభై లక్షల రూపాయలు వ్యయంతో రథం తయారు, ఇంకా యాభై లక్షల రూపాయల పైన కూడా అవుతుంది రథం తయారు చేస్తున్నారు. నాలుగో తారీఖు నాడు పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఐదో తారీఖున అమ్మవారిని ఊరేగింపుగా రథం తీసుకెళ్తాం. ఆ రథం చూడాలి తప్ప కన్నుల పండుగ మీకు వీడియో కూడా పెడతాను. అది తర్వాత మీరందరూ కన్నుల పండుగ చూడొచ్చు ఆ రథాన్ని. అంత అత్యద్భుతంగా చాలా మంది అసలు చూసిన తర్వాత నేనే నా రథం అమ్మవారు చేయించుకుని తప్ప నేనైతే కాదనే అభిప్రాయం నాకు నాకైతే కలిగింది. అలాగే మా అమ్మవారికి మీకు అందరికీ తెలిసిందే, ఇరవై ఒక్క లక్షలు పెట్టి కిరీటం చేయించాను, దాంట్లో బంగారు కిరీటం చేయించాను, దాంట్లో ఇరవై పద్నాలుగు లక్షలు నేను ఇచ్చాను. అలాగే అమ్మవారికి కోటి రూపాయలు పెట్టి బంగారు చీర కూడా చేయించడానికి సంకల్పించి దాని నిధులు సేకరించుకుని పెట్టుకుంటున్నాం అంతా కూడా. నేను నేను సింహభాగానంతా నేనే ఇస్తున్నాను. అలాగే మా అమ్మవారి గుడికి పదిహేను లక్షలు పెట్టి సలహారం చేయించడం, తర్వాత అమ్మవారికి ప్రతి ప్రతిరోజు యాభై కేజీ పులిహారతోటి కార్యక్రమం చేయించడం. ఈ సంవత్సరం శరన్నవరాత్రుల్లో అమ్మవారి ఉత్సవాలకి విద్యుత్ దీపాలంకరణ కోసం పది పది లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ రెండు లక్షల రూపాయలు పూజా ఖర్చుల కోసం ఇచ్చాను. అలాగే ఇంకా అన్నదానం కోసం కూడా ఇంకా వాళ్ళు అడుగుతారు కమిటీ, ఆలయ కమిటీ సభ్యులు. ఆలయ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ వర్షాల ప్రసాద్ లాంటి పెద్దలు ఎంతో మంది, అలాగే పెద్దలు గారు, ఇనుపటి పెద్దలు గారు లాంటి పెద్దలు ఎంతో మంది ఉన్నారు దాంట్లో. ఆ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నన్ను ఈ సంవత్సరం ముందు పెట్టి నడిపిస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు నాకు ప్రధానమైన పాత్ర ఇచ్చి భూమికి ఇచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రత్యేకించి మా ఊరు ఎస్ఐ నాగపవన్ కుమార్ గారు కానీ, అలాగే మా సిఐ గారు కిషోర్ గారు కానీ, అలాగే మా డిఎస్పీ గారు శ్రీకాంత్ గారు, మా ఎస్పీ గారు కిషోర్ సింహ గారు, వీరందరూ కూడా నాకు ప్రత్యేకమైన సపోర్ట్ ఇస్తూ చిన్న చిన్న అవాంఛనీయమైన సంఘటనలు జరిగినాయి, దానికి ప్రత్యేకమైన సపోర్ట్ ఇస్తూ మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తారండి, మీరు చేయండి, మీ వెనకాల మేము ఉంటామని చెప్పి మాకు చాలా సహకారం అందజేస్తారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవి కాకుండా శ్రీరంగపట్నంలో నిన్నగాక మొన్న నిన్న అనుకుంటాను నిన్న దాదాపుగా అమ్మవారికి మోదకొండమ్మ తల్లి అమ్మవారి గుడికి షెడ్ వేయించడానికి శాశ్వత ప్రాతిపదిక మీద షెడ్ వేయించడానికి పదమూడు లక్షల రూపాయలతో షెడ్ వేయించడానికి నిన్న అంకురార్పణ చేసి పందిరాట వేసి లక్ష రూపాయలు తాపి మేస్త్రి ఖర్చు కోసం చెక్ ఇవ్వడం జరిగింది. మిగతా సిమెంట్ సిమెంటు ఇటుక సిమెంటు ఐరన్ కంకర ఇదంతా కూడా నేను పంపిస్తున్నాను నేను అది. సో అలాగే ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి పాతిక లక్షలు పెట్టి వేలాయుధం చేపిస్తున్నాను. ఇలాగా వీర్లంకపల్లిలో ఆంజనేయ స్వామి వారి అభయాంజనేయ స్వామి గుడికి పది లక్షల రూపాయలు ఆంజనేయ స్వామి విగ్రహం తయారు చేయడానికి నలభై ఐదు అడుగుల విగ్రహం తయారు చేయడానికి ఇస్తున్నాను. ఇలా ప్రతి చోట కూడా ఎక్కడ ఆలయాలకు ఆలయాలకు ఎవరు వచ్చినా కూడా లేదు అనుకుంటా చేస్తాను. ముఖ్యంగా నా ఫోకస్ అంతా కూడా రంపచోడవరం అల్లూరి సీతారామరాజు జిల్లా మీద పెడుతున్నాను. దా వచ్చే కాలంలో అంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత దాదాపు ముప్పై గుళ్ళకి కట్టడానికి శ్రీకారం చుట్టుకుంటున్నాను. అక్కడ అక్కడ మన్య ప్రజలు అమాయకంగా వాళ్ళు చిన్న చిన్న తాటి పాకలు వేసుకుని రాళ్ళు పెట్టుకుని కొన్ని దండం పెట్టుకుని పూజ చేసుకున్నారు. మాకు గుడి కావాలి సార్ అని అడుగుతున్నారు, మాకు రాములు వారు లేరని అడుగుతున్నారు. కొంతమంది ఏడుస్తున్నారు, కళ్ళంట నీరు పెట్టుకుని ఏడుస్తున్నారు. వాళ్ళ భక్తి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, నాకు భగవంతుడు నాకు చాలా బాధ్యత ఇచ్చాడు, చేయాలి ఇంకా అని అనే ఆ సంకల్పంతో ఉండి చేసే ఉద్దేశంతో ఉన్నాను. ఇప్పటికీ కూడా అమ్మవారు గణేష్ మండపాలకు విరాళాలు ఇవ్వడం కానీ, అమ్మవారికి విరాళాలు ఇవ్వడం కానీ, ఇప్పుడు అమ్మ అమ్మవారిని నిలబెట్టుకుంటే వాళ్ళకి వైరామ నుంచి, అడ్డతగిలి నుంచి, రాజబొమ్మ నుంచి, రంపచోడవరం నుంచి ఇలా వస్తూనే ఉన్నారు. అందరికీ కూడా విరాళాలు ఇస్తూనే ఉన్నారు. గంగవరం మండలి నుంచి కూడా చాలా మంది వచ్చారు, విరాళాలు ఇస్తున్నారు వాళ్ళకి అన్నదానానికి. కానీ ముఖ్యంగా నేను సాధించింది ఈ మధ్యకాలంలో చాలా సంతోషమైన విషయం ఏంటంటే, బంగారు వరలక్ష్మి కానుక ప్రోగ్రాం పెట్టినప్పుడు క్రైస్తవ మహిళలు, ముస్లిం ముస్లిం మహిళలు కూడా వచ్చి మాకు యేసు ప్రభు అంటే ఇష్టం, అల్లా అంటే ఇష్టం, మేము లక్ష్మీదేవి గుండె అంటే మాకు ఇష్టం సార్ ఇస్తారంటే వాళ్ళ చేత ప్రమాణం చేయించుకుని ఆ ఎటువంటి అపవిత్రత చేయకుండా దాన్ని కాపాడుకుంటామని చెప్పి ప్రమాణం చేయించుకుని వాళ్ళకి డ్రాలో తగలకపోయినా కానీ డ్రాలో తగలకపోయినా కానీ వాళ్ళకి ఇరవై ఐదు మంది క్రైస్తవ మహిళలకు, ఇరవై ఐదు మంది ముస్లిం మహిళలకు యాభై బంగారు రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళు ఎంతో సొంత ఇది నిజంగా మత సామరస్యం నేను గర్వంగా చెప్పుకునే విషయం. అలాగే వినాయక మండపాలు కూడా పోయిన సంవత్సరం ఒక మా ఐదు లక్షల రూపాయలు ఎంత విరాళాలు ఇచ్చాను. ఇప్పుడు ఇప్పుడు దాదాపుగా నూట ఈ సంవత్సరం అయితే నూట యాభై మండపాలకి నేను వినాయక మండపాలకి విరాళాలు ఇవ్వడం జరిగింది. పదిహేను లక్షల రూపాయలు విరాళాలు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు బియ్యం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ప్రత్యేకంగా చెప్పుకునేది ఏంటంటే, దీంట్లో కూడా హరిజన వాడల నుంచి దళిత యువకులు, క్రిస్టియన్ వాళ్ళు, ముస్లిమ్స్ వీళ్ళందరూ కుర్రోళ్ళు వినాయక మండపాలు పెట్టుకుని డీజేలు పెట్టుకుని ఎంజాయ్ చేశారంటే ఇది నిజంగా నేను గర్వించదగ్గ విషయం. ఇదంతా కూడా చాలా బాగా జరిగింది. వాళ్ళు మైనార్ ఇది మత సామరస్యం అంతా కూడా ఇదంతా నేను నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి ఆ మహానుభావుడు భారతదేశాన్ని ఎంత పటిష్టంగా కాపాడుతుందో చూసిన తర్వాత ఆయన మీద అభిమానంతో ఏకలవ్య శిష్యుడిగా ఆయన కోసం నేను ఆయన నుండి ఇష్టంతో ప్రేమతోటి మీ కార్యక్రమాలు చేస్తున్నాను. యోగి ఆదిత్యనాథ్ అలాగే బిస్వంత్ గారు అస్సాంలో ఉన్నారు. వీరంతా కూడా ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళు. వీళ్ళందరూ కూడా మత సామరస్యం చూపించుకుంటూ ధర్మాన్ని కాపాడుతున్నారు. వీళ్ళంతా కూడా చాలా గొప్ప వ్యక్తులు. మా రా మా నాయకులు కూడా ఇదే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా నాయకురాలు పురంధరేశ్వరి గారు కానీ, మా నాయకుడు సోము వీర్రాజు గారు కానీ, అలాగే మా నూతన అధ్యక్షుడు రాష్ట్ర నూతన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు కానీ, మా కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కిన విశ్వేశ్వరరావు గారు, మా రాజమండ్రి బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, వీరందరూ కూడా మేమంతా కూడా ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ <clears throat> మేమందరూ కూడా ప్రజలకు సహకారాన్ని అందిస్తూ జరగడం జరుగుతుంది. ఇలాగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఇప్పుడు అన్నదానం జరగబోతుంది ఎనిమిదో తారీఖు నాడు. రాబోయే కాలంలో కూడా ఇంకా విస్తృతమైన సేవలతోటి ప్రజల్లోకి వెళ్తూ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతకు జై. జై శ్రీరామ్.